ఈ మధ్య బంటికి ఏందో ఏమో కానీ బాగా వేడిగడ్డలు అవుతున్నాయి. అసలు వాడికి ఎప్పుడూ లేదు, కొత్తగా అనమాట. మొన్ననే దసరా హాలిడేస్ అయిపోయిన తర్వాత కన్ను మీద చాలా పెద్ద గడ్డ అయింది. మీరు ముందు వీడియోస్లో చూసి ఉంటారు. ఎంత పెద్దదంటే గడ్డ అయ్యి లోపల సైడ్ ఇంత సీము ఇంత రక్తము, అది పగిలిపోయి దాంట్లో నుంచి ఇంత చీము ఇంత రక్తం వెళ్ళింది. కొడుకు అప్పుడు ఫుల్ ఏడ్చిండు, అప్పుడు బాధపడ్డాడు. మళ్ళీ ఇప్పుడు ముక్కు పక్కన ఎంత పెద్ద గడ్డ అవుతుంది, అది తాకినప్పుడల్లా వాడికి నొప్పి వస్తుంది. వాడు భరిస్తున్నాడని చెప్పి మరీ ఒకదాని తర్వాత ఒకడు గన్నిగనమా. నిజం చెప్పనా, వాడు ఎన్నిసార్లు కింద పడ్డా కానీ అసలు పట్టించుకోడు. ఏదైనా పసుపు పెడతామన్నా పట్టించుకోడు. అంటే అంత ఏడవడు అన్నట్టు. ఒకరు ఒక్కొక్క పిల్లలైతే కొంచెం కింద పడంగానే అమ్మ అబ్బా అని ఫుల్ ఏడుస్తారు కదా, వీడైతే మస్తు గట్టిగా ఉంటాడు. చేతులకు దాకని, కాళ్ళకు దాకని, ఎక్కడ దాకని, ఎంత దెబ్బ తాకినా కానీ వాడు గట్టిగా స్ట్రాంగ్ ఉంటాడు. కానీ ఈ గడ్డలు వాడికి పాపం మస్తు పెయిన్ఫుల్గా ఉంటున్నాయి. కన్ను మీద ఆ గడ్డ, మళ్ళీ అలాగే ముక్కు దగ్గ ముక్కు పక్కన గడ్డ, అది మొత్తం నిన్న పగిలిపోయింది. పగిలిపోయి దాంట్లో నుంచి చీమును రక్తం మస్తు వచ్చిందనమాట. ఇక అది కొంచెం వచ్చింది కానీ కొంచెం ఒత్తి నేను కూడా మొత్తం తీసేస్తున్నా. ఇంకా ఇక వాడు చూడండి ఎంత మంచిగా తీపించుకుంటున్నాడో, పాపం భరిస్తున్నాడు కదా అని దేవుడు చూడు, వాడికి ఒక గడ్డ తర్వాత ఒక గడ్డ అయితేనే ఉంది. ఇంకా సరే ఎత్తుకుని ఉండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. వాడి నొప్పి భరించలేకపోతున్నా.